సమావేశానికి సంబంధించి ఆ రోజు ఎంపీపీ గారి ఆధ్వర్యంలోని వైసీపీ ఎంపీటీసీలు అందరూ కూడా వారి ఛాంబర్లో, ఎంపీపీ గారి ఛాంబర్లో కూర్చుని అర్జెంటుగా బిల్లులన్నీ కూడా ఆమోదం తెలియజేయమని విపరీతంగా ఒత్తిడి తెస్తూ నా మీద గట్టిగా అరవటం జరిగింది. ఇదైతే మనం మీటింగ్ హాల్లో కూర్చొని చర్చిద్దాం సార్, మిగతా కూటమి ఎంపీటీసీలు కూడా ఉన్నారు, దయించి మీటింగ్ హాల్లోకి రమ్మని చెప్పి పదే పదే ఇన్వైట్ చేయడం జరిగింది. అలాగే కనీసం హాజరు పట్టీలో అయినా సంతకం పెట్టమని వైసీపీ ఎంపీటీసీలు కోరగా మేము ఆలోచించుకోవాలి, మీటింగ్ హాల్లోకి వస్తే కానీ మేము సంతకం పెట్టమన్నారు. కొన్ని ఆఖరి కోరం టైం అయిపోయింది, మన మీటింగ్ టైం అయిపోయింది, గంట పైన అయిపోయింది, కోరం ఫామ్ కాలేదు. కనీసం మీటింగ్ హాల్లోకి రమ్మని మన ఎంపీపీ గారి ఆధ్వర్యంలో వైసీపీ ఎంపీటీసీని పదే పదే కోరినప్పటికీ కూడా టైం అయిపోయినప్పటికీ కూడా ఇంకా మేము ఆలోచించుకుంటే తప్ప మా వైసీపీ ఎంపీటీసీ ఎవరు మీటింగ్ హాల్లోకి రారు అని చెప్పని స్పష్టంగా చెప్పిన మీదట ఇంకా కోరం లేదని డిక్లేర్ చేసి ఆ రోజు మీటింగ్ని వాయిదా వేయడం జరిగింది. తదుపరి నా ఆరోగ్యరీత్యా నేను బయటకు వెళ్ళడం జరిగింది హాస్పిటల్కి, అంతే తప్ప దీనికి దానికి సంబంధం లేదు. కోరం వాయిదా ఆ రోజు మీటింగ్ వాయిదా వేసాక మరలా అదే రోజు మళ్ళీ మీటింగ్ వేయటం అనేది నా ఆల్రెడీ అధికారులు అందరూ వచ్చి వెళ్ళిపోయిన కారణంగాను మిగతా ఎంపీటీసీలు ఎవరు లేని కారణంగా ఆ రోజు ఈ అజెండాలో వైసీపీ ఎంపీటీసీలు ఇచ్చిన పద్నాలుగు వర్కులు చర్చించడానికి మిగతా ఎంపీటీసీలు ఎవరు లేని కారణంగా కూడా కూటమి ఎంపీటీసీలు ఆ రోజు సమావేశాన్ని వాయిదా వేశాం. సో మరుసటి రోజు పండగలు ఆ తర్వాత రావడం వలన ఇప్పటిదాకా మీటింగ్ వేయడం జరగలేదు. ఇందులో ఎటువంటి మిస్ఇంటర్ప్రిటేషన్ లేదు. అలాగే కాలేజీకి వెళ్ళడం అనేది అది పర్సనల్గా నేను ఆ కాలేజీ స్టూడెంట్ని, సో ఆ కాలేజీ ఇంప్రూవ్ చేయడానికి మేము కూడా ఇక్కడ ఎంపీడీఓగా నేను కూడా కాంట్రిబ్యూట్ చేశాను ఈ ఉత్సవాలకి సంబంధించి. అందుగురించి వాళ్ళు పదే పదే పిలిచిన మీదట ఒక సహాయకుల సహాయంతో నేను అక్కడికి వెళ్ళడం జరిగింది తప్ప అక్కడ ఏమీ ఎంజాయ్ చేసి ఉత్సాహంగా గంతులు వేసినట్టుగా దీన్ని కూడా మిస్ఇంటర్ప్రిట్ చేసి చేశారు. ఇది కూడా చాలా శోచనీయం. నేను ఆ college student, inter degree, so అందుకు ఈ శానిటేషన్ పరంగా నేను కూడా ఎంపీడీఓగా అక్కడ చాలా సహాయం చేసిన కారణంగా, చిన్న ఫెలిసిటేషన్ ఏర్పాటు చేసిన కారణంగా పదే పదే ఇన్వైట్ చేశారని యాజమాన్యం నుంచి కూడా పిలుపు వచ్చిన కారణంగానే వెళ్ళాను. అలాగే ఈ చెస్ట్ పెయిన్ ఏదో ఎప్పుడో అనుకుంటున్నది చూపించుకుందామని కాస్త ఆ రోజు వీళ్ళు అరిచిన అరుపులకి కొద్దిగా హెడేక్ నుంచి పెయిన్ లాగా వచ్చింది. దాన్ని ఇమ్మీడియట్గా చూపించుకుంటే మంచిదని చెప్పి వెళ్ళడం జరిగింది తప్ప దాన్ని చెస్ట్ పెయిన్ అని చెప్పాను తప్ప ఎవరికి నేను గుండెపోటు అని చెప్పలేదు. దాన్ని కూడా మరి మిస్ఇంటర్ప్రిట్ చేసి గుండెపోటు నాటకం, ఎంపీడీ గుండెపోటు నాటకం అని చెప్పి అన్నారు ఈ వైసీపీ ఎంపీటీసీలు. మరి దాన్ని అలా సాక్షి టీవీలోనూ సాక్షి పేపర్లో కూడా వచ్చింది గుండెపోటు నాటకం అని. మరి ఇది కూడా చాలా శోచనీయం. సో దీన్ని కూడా మిస్ఇంటర్ప్రిట్ చేసి దీన్ని కూడా రాజకీయంగా మమ్మల్ని అప్రతిష్ట పాలు చేయడానికి ఉపయోగించుకున్నారు. దీనిపైన తదుపరి ఎటువంటి చర్యలు తీసుకోవాలో నేను పర్సనల్గా నేను కూడా ఫాలోఅప్ చేద్దామని అనుకుంటున్నాను. సో పరువు నష్టం దావానా ఏదో అనేది మేము కూడా చూసుకుంటాం. సో దీని విష ఈ విషయంలో చాలా తీవ్రంగా నేను చాలా బాధపడ్డాను. వ్యక్తిగతంగా నా ప్రతిష్టకి చాలా భంగం కలిగించారు. దాన్ని ఫేస్బుక్లో పెడితే ఇప్పుడు దాకా నలభై వేల మంది దాన్ని వాచ్ చేశారు. సో మరి అదంతా నా వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలిగించినట్టే. కాబట్టి దీని మీద తదుపరి చర్యలు ఏం తీసుకున్నా కూడా మేము కూడా ఆలోచిస్తున్నాం. ఆ రోజు మీటింగ్ అయితే అన్ని విధాలా మేము సహకరించాం, వచ్చి సంతకాలు పెట్టమని కానీ మీటింగ్ హాల్కి రమ్మని కానీ. కానీ వైసీపీ ఎంపీటీసీలు అందరూ ఎంపీపీ గారి ఆధ్వర్యంలో చాంబర్లో కూర్చుని వస్తామో రామో కూడా ఆలోచించుకోవాలి, సంతకాలు పెట్టమని చెప్పి మొరాయించడం వల్ల మాత్రమే వాయిదా వేయడం తప్ప మా తప్పు ఏమీ లేదు. నూటికి నూరు శాతం మేము హండ్రెడ్ పర్సెంట్ ట్రాన్స్పరెంట్గా ప్రవర్తించాం. Thank you. సంబంధించి కూడా జెండాలు మార్చుకోండి, రంగులు మార్చుకోండి అని చెప్పి నేను చెప్పాను చెప్పి అది కూడా అన్నారు. అసలు ఆ టాపిక్కే రాలేదు. ఫండ్స్ పొజిషన్ నలభై లక్షలకి ఆల్రెడీ ముందు గవర్నమెంట్లో చేసేసి ఉన్నారు వర్క్లన్నీ కూడా. ప్రస్తుత ప్రజెంట్ పొజిషన్లో జనరల్ ఫండ్స్ నలభై లక్షలు ఖర్చు పెడితే మాకు ప్రజెంట్ పొజిషన్లో నా తొమ్మిది లక్షల చిల్లర ఉంది. ఇంకా ట్యాక్స్లు అవన్నీ పోను రకరకాల వేరే పేమెంట్లు మాకుండగా వాడు ఏడు ఎనిమిది లక్షల కన్నా ఎక్కువ లేదు. అలాంటిది నలభై లక్షల వరకు ఆమోదించమని చెప్పని దాని మీద కూడా నా మీద విపరీతంగా బిగ్గరగా అరవటంతో ఫండ్స్ పొజిషన్ చూసి చేస్తామన్నాం తప్ప మీరు ఎమ్మెల్యే గారిని కలవండి, లేకపోతే ఎమ్మెల్యే గారి అనుమతితో రండి, లేకపోతే పార్టీ మారండి, రంగులు మారండి అని చెప్పని నేను ఎవరికి ఉద్దేశించి అక్కడ ప్రత్యక్షంగా ఎవరికి చెప్పలేదు. దీన్ని కూడా దుష్ప్రచారానికి వాడుకుని ఇది కూడా మన మమ్మల్ని రాజకీయంగా అప్రతిష్ట పాలు చేయడానికి, వ్యక్తిగతంగా మా మీద రాజకీయ జల్లడానికి గౌరవ ఎంపీపీ గారు మరి వీరందరూ దుష్ మరి దుర్వినియోగం చేసుకున్నారు. ఈ విషయంలో కూడా చాలా మనోవేదనకు గురయ్యాం. చాలా నలభై వేల మంది ఫేస్బుక్లో పెడితే చూసారంటే అది చాలా అప్రతిష్ట. అప్పుడు కూడా తదుపరి చర్యలు ఏంటన్నది ఆలోచిస్తున్నాం.
పేరు కృష్ణకాంత్. నేను పెనుగొండ మండలానికి చెందిన రామనపాలెం గ్రామం నుంచి జనసేన పార్టీ తరఫున ఎన్నికైనటువంటి ఎంపీటీసీ సభ్యుడిని. ఈ నెల పన్నెండవ తారీఖున పెనుగొండ మండల పరిషత్ ఆఫీసులో సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మాకందరికీ కూడా పదిన్నర గంటలకి టైం ఇవ్వడం జరిగింది. మేము పదిన్నర గంటలకల్లా పన్నెండవ తారీఖు మన పన్నెండవ తారీఖున పదిన్నర గంటలకి ఎంపీడీఓ ఆఫీస్ మీటింగ్ హాల్కి వచ్చేసరికి కూటమికి సంబంధించిన ఒక ఐదు ఆరుగురు మంది ఎంపీటీసీ సభ్యులు, అలాగే వివిధ అధికారులు అందరూ కూడా మీటింగ్ హాల్లో వెయిట్ చేస్తూ ఉన్నారు. మేము కూడా అలాగే వెయిట్ చేస్తున్నాం. ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసిన తర్వాత మీటింగ్ ఇంకా ఎంతకీ జరగట్లేదు ఏంటని చెప్పి బయటికి వెళ్ళి చూసేసరికి ఎంపీపీ గారి క్యాబిన్ దగ్గర కొంతమంది వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీలు అలాగే ఎంపీపీ గారు ఆయన క్యాబిన్ దగ్గర ఏవో తర్జన భర్జన పడుతున్నారు. ఏంటనేది నాకు అర్థం కాలేదు. ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసిన తర్వాత ప పన్నెండు పదకొండున్నర వరకు మేము వెయిట్ చేసాం. పదకొండున్నరకి ఎంపీడీఓ గారిని, సార్ ఇదేంటిది, మేము వచ్చి ఆల్రెడీ వన్ అవర్ అవుతుంది, టైం అయిపోతుంది, మీటింగ్ కండక్ట్ చేస్తున్నారా లేదా అని చెప్పి మేము ఆయన గట్టిగా అడిగేసరికి ఆయన మళ్ళీ ఒకసారి ఎంపీపీ గారి క్యాబిన్కి వెళ్ళి ఆయన ఏం డిస్కస్ చేశారు ఏంటనేది తెలియదు కానీ వెనక్కి రిటర్న్ వచ్చిన తర్వాత కోరం లేని కారణంగా మీటింగ్ వాయిదా వేస్తున్నాం అని చెప్పి ఆయన అనౌన్స్ చేసి వెళ్ళిపోవడం జరిగింది. ఈ వీళ్ళు గతంలో కూడా ఇలాగే చేశారు. గతంలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా వీళ్ళు మాకు ఇచ్చే టైం ఒకటి ఉండేది. ఇక్కడ మేము టైంకి మేము అటెండ్ అయినా సరే మేము అధికారంలో ఉన్నాం కదా, మేము ఎప్పుడు పెడితే అప్పుడే మీటింగ్ అన్నట్టుగా వాళ్ళ బిహేవియర్ ఉండేది. అధికారులకి లేదా అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న మాకు పనులేమీ లేనట్టు, వాళ్ళకి మా వాళ్ళు ఎలా చెప్తే అలా జరగాలన్నట్టు ఒక రకమైన అధికార దర్పంతో కూడుకున్నటువంటి అహంకారంతో బిహేవ్ చేసేవారు. ఇప్పటికి కూడా అదే బిహేవియర్ కంటిన్యూ అవుతుంది. మేము కోరుకున్నది ఒకటే, పార్టీలు ఏమైనప్పటికీ కూడా, అధికారంలో ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా యాజ్ పర్ రూల్, రాజ్యాంగం మనకు కల్పించిన హక్కుల ప్రకారం యాజ్ పర్ రూల్ ఏ రకంగా అయితే జరగాలో ఆ రకంగా జరగాలని చెప్పి కోరుకుంటున్నాం. ఇప్పటికీ కూడా ఈ రోజు ఆ రోజు పన్నెండో తారీఖు మీటింగ్ ఎంపీపీ గారు ఆయన కండక్ట్ చేస్తూ వాళ్ళకి సంబంధించిన ఎజెండాకి సంబంధించిన వాళ్ళ పనులు మాత్రమే పెట్టినా సరే వాటి గురించి కూడా డిస్కస్ చేద్దామనే సదుద్దేశంతో మనందరం కూడా రావడం జరిగింది. అయినా సరే వాళ్ళు కండక్ట్ చేస్తున్న మీటింగ్ వాళ్ళే అటెండ్ అవ్వకుండా మరి ఎంపీపీ గారికి వారికి ఏం డిస్కషన్ జరిగిందనేది తెలియదు కానీ కోరం వాయిదా వేయడం జరిగింది. అయితే తదనంతర పరిస్థితులు చూస్తే కనుక ఇదేదో ఎంపీపీ గారు పార్టీ మారమన్నారని చెప్పి వాళ్ళని ఏదో ఒత్తిడి చేశారని చెప్పి ఇలా ఏవో కట్టుకథలు అన్నట్టుగా వాళ్ళు పేపర్ స్టేట్మెంట్స్ ఇవ్వడం, అదే రోజు మేము అక్కడ ఉన్న విలేకరులకి కూడా అనౌ చెప్పడం జరిగింది. సార్ ఇది పరిస్థితి, నా దగ్గర ఫొటోస్ కూడా ఉన్నాయండి. ఆ రోజు మీటింగ్ హాల్లో నేను తీసిన ఫొటోస్ కూడా ఉన్నాయి. టైం అయిపోయిన తర్వాత ఎంఆర్ఓ గారు కానీ వీళ్ళు కూడా దగ్గర దగ్గర నలభై ఐదు నిమిషాలు యాభై నిమిషాల పాటు వాళ్ళు కూడా ఆ హాల్లో మాతో పాటు వెయిట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా అసహనం వ్యక్తం చేశారు, ఇదేంటిది మాకు వేరే పనులు ఉన్నాయి కదా, ఎందుకంటే ఆ తర్వాత సంక్రాంతికి సంబంధించిన కోడి పందాలని అవన్నీ ఇవన్నీ జరుగుతున్న ఆ సందర్భంలో వాటిని అరికట్టడం కోసం ఎంపీ ఎంఆర్ఓ గారు అక్కడ అక్కడికి వెళ్ళాల్సిన పరిస్థితి కూడా ఉంది. అలాంటిది ఆ పరిస్థితిలో కూడా ఆవిడ టైం వీలు చూసుకుని మా మీటింగ్ రావడం, ఎంతసేపు వెయిట్ చేస్తున్నా సరే మీటింగ్ మీటింగ్ జరగకపోవడంతో ఆవిడ కూడా అసహనం వ్యక్తం చేయడం జరిగింది. సో ఇటువంటి పునరావృతం కాకుండా మన అందరం కూడా ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులుగా ప్రజలకు ఎంతో కొంత పనిచేయాలి కాబట్టి మన మన సమయాన్ని అలాగే అధికారుల సమయాన్ని కూడా వృధా చేయకుండా రాజకీయాలు ఏమైనా ఉంటే ఉత్తర రోజుల్లో రాజకీయం చేసుకుందాం. అట్లీస్ట్ మీకు మీకు మీరు క్యాబిన్లో కూర్చొని మాట్లాడుకోవాలి, ఎంపీపీ గారి క్యాబిన్లో కూర్చొని మాట్లాడుకోవాలంటే నెల రోజుల పాటు మీరు కూర్చొని మాట్లాడుకోవచ్చు, ఎవరు ఏం అభ్యంతరం చెప్పరు. మాకిచ్చిన టైంలో మా మమ్మల్ని అందరినీ పిలిపించిన టైంలోనే మీరు ఎంపీపీ క్యాబిన్లోకి వచ్చిన ఆ డిస్కషన్స్ ఏంటనేది మాకైతే అర్థం కాదు. ఇటువంటి పునరావృతం కాకుండా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. పబ్లిక్గా మీటింగ్ హాల్లో ఎంపీడీఓ గారు వచ్చి కోరం లేని కారణంగా సమావేశాన్ని వాయిదా వేయడం జరుగుతుందని చెప్పి ఆయన అనౌన్స్ చేశారు.
అదే టైంకి సమావేశం రద్దు చేయబడుతుందని కూడా చెప్పడం జరిగింది.
ఆయన అనౌన్స్ చేస్తున్న టైంలో మేమందరం కూడా అక్కడ ఉన్నాం, ఎంఆర్ఓ గారు కూడా అక్కడ ఉన్నారు. నా దగ్గర వీడియో సాక్ష్యాలు కూడా ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి మా దగ్గర సాక్ష్యం.